ఈ ప్రతి మహిళకు డైలీ లైఫ్లో అయితే కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ అయితే కావాలని అలాంటి టిప్స్ అయితే కొన్ని చూస్తాం రండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. ఒక టమోటా ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టమోటా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత టమోటా గుజ్జు తీసుకోండి. నేను ఎలా చూపిస్తున్నాను అయితే అలా తీసుకోండి. ఇలా అయితే తీసుకోండి. సారీ ఫ్రెండ్స్, నాకైతే కోల్డ్ అయిపోయింది, వాయిస్ కొంచెం చేంజ్ అయింది, అందువలన వాయిస్ ఇలా ఉంది. టూ రోజు అయితే వీడియో వేయలేదు, అందువలన ఇప్పుడైతే టమోటా అయితే ఇలా టమోటా గుజ్జు అయితే తీసుకోండి. టమోటా గుజ్జు తీసుకున్న తర్వాత చూడండి ఇలా అయితే క్లీన్ చేసుకోండి. తర్వాత పసుపు అయితే కొంచెం వేసుకోండి. పసుపు ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత కర్పూరం ఉంటుంది, దాన్ని కర్పూరం బిళ్ళ అయితే పౌడర్ చేసి అయితే వేసుకోండి. ఒకటి తీసుకొని పౌడర్ చేసి అయితే వేసుకోండి. ఇప్పుడు కర్పూరం అయితే పౌడర్ చేసుకున్న తర్వాత వత్తి ఉంటుంది, దాన్ని దీపానికి మంటిస్తాం, దాన్ని ఆ వత్తి అయితే తీసుకోండి. తీసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేసుకోండి. కొబ్బరి నూనె ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి. ఇలా కొంచెం వేసుకోండి. ఒత్తి అయితే సమానంగా అయితే పెట్టుకోండి, స్ట్రైట్గా అయితే పెట్టుకోండి. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత కరు ఇప్పుడైతే సారీ లవంగం ఉంటే ఒక టూ త్రీ వేసుకోండి. టూ త్రీ అయితే వేసుకోండి. లవంగం వేసుకున్న తర్వాత ఇప్పుడైతే అంటించుకోండి. మనకైతే సాయంత్రం పూట అయితే ఎక్కువగా దోమలు ఉంటుందని ఇలా పెట్టి చూడండి. మన ఇంటి బయట ఒక్క దోమ ఉండాలి, ఈగలు ఉండాలి, బొద్దింకలు కూడా రావు ఇలా పెట్టుకుంటే. చూడండి ఇలా కడప దగ్గర అయితే పెట్టుకోండి, ఒక దోమ కూడా ఇంటికి రాదు. చూడండి ఇలా అంతా ఒకసారి అయితే ఇలా చూపియండి, ఒక అయితే ఒక దోమ అయితే ఇంటికి రాదు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. చూడండి ఇల్లంతా ఇలా చూపియాలా. చూపిన తర్వాత కడప దగ్గర అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఒక దోమ అయితే రాదు. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. కాకరకాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడైతే కాకరకాయ కాకరకాయలు అయితే తీసుకోండి. చూడండి ఇలా తీసుకున్న తర్వాత పైన కొంచెం చాకా తీసి అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ తీసుకోండి. ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని వా ఇప్పుడైతే కడుక్కోండి. సాల్ట్ వేసి అయితే కడుక్కోండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కోండి. ఇప్పుడైతే కడిగిన తర్వాత క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా తడి లేకుండా అయితే తుడుచుకోండి.
మీరైతే వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు తుడుచుకున్నాను. తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ఈ సైడ్ కొంచెం ఆ సైడ్ కొంచెం చాకులో అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు మీకు యా షేప్ కావాలో, రౌండ్ షేప్ కావాలో, మీకు యా షేప్ కావాలో అలా ఫ్రైకి ఫ్రై కావాలో అయితే రౌండ్గా కట్ చేసుకోండి. మీకు ఎలా కావాలో అలా కట్ చేసుకోండి. చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసుల్లాగా చేసుకొని చూడండి. ఇప్పుడైతే కట్ చేసుకున్న తర్వాత కవర్ ఉంటే కవర్లోనే వేసుకోండి, లేకపోతే బాక్స్లోనే వేసుకోండి. ఇలా వేసుకుంటే ఒక వన్ వీక్ అలానే పండు మాకుండా కాకరకాయలు అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి వేసి చూడండి, వన్ వీక్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కవర్లో వేసుకున్న తర్వాత ఇలా మర్చి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ రోజులు అయితే స్టోరేజ్ ఉంటుంది. చూడండి, ఇలా అయితే పెట్టుకోండి. ఒక బాక్స్ ఉంటే కూడా పెట్టుకోండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి.
మరో టిప్స్ అయితే చూస్తాం రండి.
ఇప్పుడైతే బిర్యానీ తీసుకొస్తాం, దాన్ని ఆ బాక్స్ అయితే ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత చాక అయితే వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఇలా అయితే బాక్స్ మూత అయితే రంధ్రాలు పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నాను అయితే అలా రంధ్రాలు పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా అయితే చాక అయితే వేడి చేసుకొని అయితే బాక్స్ మూతకు అయితే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. మన ఇంట్లో అయితే స్పూన్లని అక్కడక్కడ పడేస్తాం, దాన్ని ఇలా ఒక్కసారి పెట్టి చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, ఒక స్పూన్ తీసుకొని అయితే ఇలా పెట్టండి, చాలా అందంగా కనిపిస్తుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడే తీసుకోవచ్చు. చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చూడండి, ఎప్పుడు ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కడైనా అక్కడ పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుంటుందో. ఒక బాక్స్ బిర్యానీ బాక్స్ వేస్ట్గా పడేస్తాం, దాన్ని దాని వలన ఎన్ని ఉపయోగాలు చూడండి. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే కందిపప్పు ఉంటే ఒక నూరు గ్రాములు తీసుకోండి. తీసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకోండి. పప్పు తొందరగా ఉడకాలంటే ఇలా చేసుకోండి. ఇప్పుడైతే వాటర్లో అయితే పప్పు కడుక్కోండి. పప్పు కడిగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోండి. వంటలకి చేస్తాం దాని ఆయిల్ అయితే ఒక వన్ స్పూన్ వేసుకుంటే పప్పు అయితే తొందరగా అయితే ఉడికిపోతుంది. వాటర్ అయితే వన్ కప్ వేసుకొని ఒక టూ విజిల్ త్రీ విజిల్ అయితే పెట్టుకోండి. పరుపు పప్పు అయితే తొందరగా అయితే ఉడికి ఉడికిపోతుంది.
ఇప్పుడైతే కుక్కర్ అయితే మూత పెట్టుకోండి. ఒక టూ విజిల్ అయితే పెట్టండి. టూ విజిల్ పెట్టిన తర్వాత చూస్తాం రండి. టూ విజిల్ అయితే పెట్టుకున్నాను. చూడండి, పప్పు అయితే మెత్తగా అయితే ఉడికిపోయింది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. టూ విజిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్నాం దాన్ని, అందువలన పప్పు అయితే ఎలా అయితే ఉడికిపోయింది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక మరో టిప్స్ చూస్తాం రండి. మనమైతే ఆయిల్ అయిన తర్వాత కవర్ అయితే వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ కవర్ అయితే ఇలా తీసుకోండి. ఒక సిజర్ అయితే తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ ఇప్పుడైతే ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న మరో కవర్ ఉంటే తీసుకోండి. మరో కవర్ కూడా ఇలా అయితే కట్ చేసుకోండి. మరో కవర్ అయితే ఇలా కట్ చేసుకోండి. ఇది చపాతీ ఉజ్చుకుంటాం దాన్ని, దానికి ఉపయోగపడుతుంది. కవర్ అయితే ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత వెడల్పు అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని మనమైతే చపాతీ పిండి కలుపుకుంటాము. ఒక్కొక్కసారి ఎక్కువగా కలిపెట్టేస్తాము. ఫ్రిడ్జ్లో బాక్స్లో పెడితే గట్టిగా అయిపోతుందని ఈ కవర్లో పెట్టి చూడండి, ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది చూడండి. ఒక్కసారి పెట్టి చూడండి, ఫ్రిడ్జ్లో సాఫ్ట్గా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడైతే తీసి చేసుకోవచ్చు. ఇలా పెట్టి ఇలా ఇలా అనుకోండి, అలా అనుకొని ఫ్రిడ్జ్లో పెట్టండి. అంత బాగా అయితే సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మిర్చి అయితే పెట్టుకోండి, అంత బాగా అయితే ఉంటుంది. చపాతీ అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.